పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. ఆదిజుడైన బ్రహ్మయుదయంబునకాస్పదమైన వాడు, వేదాది సమస్త వాంగ్మయములందు ప్రశంసితుడైన వాడు, లోకాది త్రిలోక పూజ్యుడై నా ఆత్మనెరింగి పితామహుండు దామోదరు చెప్పే పూజ్యుడని యుక్తమ కాకిది ఏమి దోషమో. రాజసూయాగానికి ఎవరిని అగ్రజుడిగా ఉంచాలి అంటే భీష్మాచార్యుడు చెప్పాడు, శ్రీకృష్ణుని అగ్రజుడిగా ఉంచమని. దానికి వచ్చినటువంటి కొంతమంది పనికి మాలిన వాళ్ళు శ్రీకృష్ణుని వ్యతిరేకించారు. మొదట జన్మించిన బ్రహ్మదేవుని పుట్టుకు స్థానమైనటువంటి వాడు, వేదాలు మున్నగు సకల వాంగ్మయాల్లోనూ కీర్తింపబడినటువంటి వాడు, లోకానికంతటికీ మొదటివాడు, మూడు లోకాల్లోనూ కూడా పూజింపదగినటువంటి వాడు అని బుద్ధితో గ్రహించి భీష్ముడు శ్రీకృష్ణుని పూజ్యుడని చెప్పాడు. ఇది సముచితమే, ఇందులో తప్పేమీ లేదు. కాబట్టి శ్రీకృష్ణుడు పూజార్హుడు అని చెప్పారు. ఆదిజుడైన బ్రహ్మ యుదయంబునకాస్పదమైన వాడు, వేదాది సమస్త వాంగ్మయమునందు ప్రశంసితుడైన వాడు, లోకాది త్రిలోక పూజ్యుడు నీ ఆత్మ నెరింగి పితామహుండు దామోదరు చెప్పి పూజ్యుడని ముక్తక కాకిది ఏమి దోషము, దీంట్లో ఏమి దోషం లేదు అని చెప్పి చెప్తున్నారు.